ఈ రోజు నర్సాపూర్ లో జరుగుతున్న జేఐసీ దీక్షకు సంబంధించి నాలుగో వార్డు కౌన్సిలర్ యాదగిరి ఆధ్వర్యంలో ఆ వార్డుకు సంబంధించిన అఖిలపక్ష నాయకులందరూ కూడా పాల్గొన్నారు చాలా సంతోషం థంపియాడ్ అంటావు నర్సాపూర్ బచావో అన్న నినాదం తీసుకొని మన పారానగర్ లో జీహెచ్ఎంసీకి సంబంధించిన వ్యక్త పదార్థాల తీసుకొచ్చి మన మీద అంటే ఊరుకునే ప్రశక్తిలే అని చెప్పినాం ఇప్పుడే ఎంపీ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఢిల్లీలో ఈ డంప్ యార్డ్ గురించి మాట్లాడాలి సంబంధిత మంత్రులను కలవాలని చెప్పడం జరిగింది ఆయన కూడా రమ్మని అన్నాడు రేపు రెండు రోజుల ఢిల్లీకి కూడా ఒకసారి మమ్మల్ని ఇచ్చేస్తాం ఏదైనా వచ్చే తరాలకి మన వచ్చే పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలంటే అక్కడ డంప్ యాడ్ ఉండదు డంప్ యాడ్ ఉంటే వర్షం పడంగానే ఆ డంప్ యార్డ్ లో ఉన్న చెత్త చెదారులంతా కూడా మన చెరువులోకి వస్తుంది అసలు ఉండలే మనం ఉసంసార్ అవుతుంది అందరూ ప్రకృతిని కాపాడాలి చెట్లు పెట్టాలి పచ్చదనం పరిశుభ్రం ఉండాలంటే జిఎస్ఎంసీ ఉన్న చెట్లు తీసుకొచ్చి రెయిన మన అడుగులు అడిగినడతారట కాబట్టి దాంట్లో భాగంగానే శాంతియుతంగా ఈ విలేనిరా దీక్ష ఇరవై ఏడు రోజులు చేస్తున్నా ఈ ప్రభుత్వానికి కానీ అసెంబ్లీ నడుస్తున్నా ఈ ప్రభుత్వానికి కానీ కనుక రిపోర్ట్స్ పోతున్నాయి గుమ్మడేస్తున్నారు నర్సాపూర్ల రిజర్రాక్ష చేస్తారు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా శాంతియుతంగా చేస్తున్నాను మా సహనాన్ని పరీక్షించి మేము రోడ్ల మీదకి వచ్చేదా కూకుంటే దుకాణాన్ని బంద్ చేసి దుకాణదారులను అందరినీ కూడా కలుపుకొని ప్రతి ఒక్కరు కూడా నర్సాపూర్ లో జరుగుతున్న దీక్షలో పాల్గొంటాం తెలంగాణ ఉద్యమంలో ఎట్లా చేసిరో కంప్లైంట్ అంటావో నర్సాపూర్ వచ్చావో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతాం సోద ఇది ఏ పార్టీకో ఏ వ్యక్తికో సంబంధించింది కాదు మనం రోగాల వారిని పడద్దు ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పుడే ఉద్యోగం చేయాలి ఈ డంప్ ఇక్కడ పడకుండా మనందరి బాధ్యత ప్రతి వ్యక్తి తన సొంత బాధ్యతగా తీసుకొని ఇది నా పిల్లలకు ఆరోగ్యంగా ఉండాలి నేను ఆరోగ్యంగా ఉండాలంటే అక్కడ డంప్ యార్డ్ రావద్దు కానీ దేనికైనా సిద్ధం అని చెప్పేసి ఇరవై ఏడు రోజులుగా నినాదం చేస్తున్నాం ఇదే నిరాధీక్షని ఇంకా నాలుగు రోజుల తర్వాత ఉధృతం చేసి రోడ్డు కట్టంగాన్ని కట్టి వంట వార్పు చేసి అందరికి కూడా కనువిపోదే విధంగా చేస్తాం ఈ ప్రభుత్వం పొద్దు ప్రభుత్వం నిద్రపోతుంది ఎక్కడ డంప్ యార్డ్ చేయాలి ఎక్కడ పార్క్ చేయాలని వెళ్ళక గత ప్రభుత్వం ఇక్కడ అర్బన్ పార్క్ చేస్తే ఈ ప్రభుత్వం అక్కడ డంప్ యార్డ్ ఇస్తుంది ఇక్కడ అడవి మంచి ఉంది చెట్లు మంచి ఉంటే ఇక్కడ పార్క్ చేస్తారు హైదరాబాద్కి వెళ్ళి నర్సాపూర్ వచ్చినా నర్సాపూర్ హైదరాబాద్ పోయినా అద్దాలు తెచ్చుకొని మంచి ఆక్సిజన్ ఆరాధిస్తారు ప్రకృతిని అంటే వీళ్ళు ముక్కు మూసుకొని అద్దాలు ఎక్కించుకునే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది కాబట్టి మనం అందరం కూడా ఐక్యమత్యంగా ఈ డంప్ యార్డ్ అడ్డుకుందాం తప్పకుండా ఈ డంప్ యార్డ్ తీసేసే వరకు పోరాటం చేద్దామని చెప్పేసి ఈ రివెన్యూ లక్ష్యాలు ఈ రోజు పాల్గొంటున్నా ఇంత పాల్గొన్న రేపు పాల్గొన్న అందరూ కూడా మనందరి కర్తవ్యం ఇప్పుడే సోదరు యాదగిరి గారు అన్న రావాలంటే నేను హైదరాబాద్ ఉన్నా అయినా సరే మళ్ళీ వచ్చి హైదరాబాద్ కానీ ఇక్కడ వచ్చి వచ్చిన మాటలు మాట్లాడిపోతాం జరిగింది కాబట్టి మన బాధ్యతను మనం నిర్వర్తిస్తాం తప్పకుండా పోరాటం చేద్దాం ఈ డంప్ వల్ల వచ్చే నష్టాన్ని అందరి ప్రజలకు వివరించి మొగ ఆడ చిన్న పెద్ద లేకుండా అందరం కూడా దీక్షలో పాల్గొని డమ్ యాడ్ తీసేసారా పోరాటం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి